ఎక్కువ ఉంది, కొంచెం మూవ్ కావట్లేదండి. వాళ్ళని ముందు కదిలియాలి. అక్కడ ఎవరిని ఆపని. ఎక్కడ ఏ ఊరు? ఏటూరు నాగారం శివసాయి. మీ వాళ్ళు ఇక్కడికి మీడియా పాయింట్ దగ్గరకు వచ్చారు. మీరు ఎక్కడున్నా మీడియా పాయింట్ దగ్గరికి రాగలరు.
TV9 Munnanna media సెంటర్కి రావాలి.
మరి కాసేపట్లో ప్రెస్ మీట్ స్టార్ట్ కాబోతుంది కాబట్టి మీడియా మిత్రులు TV5 Seenanna and TV9 cameraman media point వద్దకు రాగలరు. సమ్మక్క గద్దెల మీద ఉన్న వాళ్ళు క్లియర్ కావాలి. దర్శనార్థం వచ్చిన వాళ్ళు, దర్శనం చేసుకున్న వాళ్ళు వెళ్ళిపోవాలి. అక్కడే వెయిట్ చేస్తున్నారు చాలాసేపటి నుంచి. మీరు అది క్లియర్ చేయాలి. అది క్లోజ్ చేయండి సార్ కొద్దిసేపు. సమ్మక్క గద్దె పాయింట్ క్లోజ్ చేయండి sir. Main exit, main point close చేయండి. ఎగ్జిట్ నుంచి పంపించండి అందులో ఉన్న వాళ్ళని. ప్రతాప్ శృతి వరంగల్ నుంచి వచ్చారు. మీ బంధువులు ఇక్కడ ఉన్నారు. మీరు ఎక్కడ ఉన్నా కూడా ఇక్కడ గద్దెల పక్కన ఉన్నటువంటి మీడియా పాయింట్ వద్దకు రాగలరు. కనకధార కొత్తగూడెం నుంచి వచ్చారు. మీ బంధువులు ఇక్కడ మీడియా పాయింట్ వద్ద ఉన్నారు. మీరు ఎక్కడ ఉన్నా కూడా సమ్మక్క గద్దెల పక్కన ఉన్నటువంటి మీడియా పాయింట్ వద్దకు రాగలరు. చల్ల భారతి హన్మకొండ నుంచి వచ్చారు. ఇక్కడ ఎదురు చూస్తున్నారు. మీ బంధువులు ఎక్కడ ఉన్నా కూడా, వీరి బంధువులు ఎక్కడ ఉన్నా కూడా ఇక్కడికి రాగలరు. చల్ల భారతి హన్మకొండ నుంచి వచ్చారు. ఇక్కడ ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీరు ఎక్కడున్నా కూడా గద్దెల పక్కన ఉన్నటువంటి మీడియా పాయింట్ వద్దకు రాగలరు. TV5 Seenanna and TV9 Munna అన్న గారు మీడియా పాయింట్ వద్దకు రాగలరు. పేరు ఎప్పుడు?
ఆ సమ్మక్క గద్దెల మీద ముసలాళ్ళని ఎక్కిస్తున్నారండి. దాని మీద పడతారు, జారి పడతారండి. ఎందుకు ఎక్కుతున్నారు దాని మీద? దాని మీద ఎక్కకండి, జారి పడతారు. ఆ కిందికెళ్ళే తీసుకోండి, పైకి ఎక్కేయకండి, పైకి ఎక్కేయకండి. ఆ బంగారం ఇచ్చేసి జరపండి, ముందు జరపండి, మూవ్ చేయండి. సమ్మక్క గద్దె లోపల, గద్దె లోపల అందరు అక్కడ ఉన్నారు. సమ్మక్క గద్దె లోపల వాలంటీర్స్, ఎన్ఎస్ వాలంటీర్స్ కొంచెం వాళ్ళని బయటికి పంపించండి ఎగ్జిట్ గేట్ నుంచి వెళ్ళి. వరంగల్ నుంచి వచ్చిన ప్రతాప్ శృతి, మీ వాళ్ళు ఇక్కడ మీడియా సెంటర్ దగ్గరకు వచ్చారు. మీరు ఎక్కడున్న మీడియా సెంటర్ దగ్గర అండి. కొత్తగూడెం నుండి వచ్చిన కనకధార గారు, మీ వాళ్ళు ఇక్కడికి మీడియా సెంటర్ దగ్గరకు వచ్చారు. ఎక్కడున్నా మీరు మీడియా సెంటర్ వద్దకు రావాలి.
జోగు రామ్మూర్తి, కొత్తగూడెం నుంచి వచ్చిన జోగు రామ్మూర్తి గారు, మీ వాళ్ళు ఎక్కడున్నా కూడా మీడియా పాయింట్ వద్దకు రాగలరు. సమ్మక్క గద్దె పక్కన ఉన్నటువంటి మీడియా సెంటర్ వద్దకు రాగలరు. పూసాల వనలక్ష్మి గారు, మీరు ఎక్కడ ఉన్నా కూడా పగిడిద్దరాజు గద్దె వరకు రాగలరు అని చెప్పి మీ వాళ్ళు వచ్చారు ఇక్కడికి.
పూసాల వరలక్ష్మి ఉప్పల్. మనం ఇంతకుముందు నిలబడకాడికి రాగలరు ఇద్దరు అక్కా చెల్లెలు ఇద్దరు కలిసి. వరలక్ష్మి, శ్రీశైల ఎక్కడున్నా ఇక్కడికి రాండి. మీరు ఇద్దరు ఎక్కడున్నారో ఇక్కడ రాండి, మా అన్న తిరుగుతాడు. వరలక్ష్మి, శ్రీశైలజ ఉప్పల్ వాస్తవ్యులు, ఉప్పల్ వాస్తవ్యులు వరలక్ష్మి, శ్రీశైలజ ఎక్కడున్నా?
వలకట్ల నుంచి వలకట్ల కరుణ నిజామాబాద్ నుంచి వచ్చారు. మీ బంధువులు ఇక్కడ మీడియా సెంటర్ వద్ద ఉన్నారు. మీరు ఎక్కడ ఉన్నా కూడా ఇక్కడ గద్దెల పక్కన ఉన్నటువంటి మీడియా పాయింట్ వద్దకు రాగలరు. 4 గంటల నుంచి ఇక్కడ ఎదురు చూస్తున్నారు మీ బంధువులు. నవనీత వినయ్ గారు నిజామాబాద్ నుంచి వచ్చారు. మీ బంధువు ఇక్కడ ఎదురు చూస్తున్నారు. అరుణ గారు ఎదురు చూస్తున్నారు. మీరు ఎక్కడ ఉన్నా కూడా మీడియా పాయింట్ వద్దకు రాగలరు. జోగు రామ్మూర్తి కొత్తగూడెం నుంచి వచ్చారు. వారి బంధువులు ఇక్కడ మీడియా పాయింట్ వద్ద ఉన్నారు. మీరు ఎక్కడ ఉన్నా కూడా ఇక్కడికి రాగలరని మనవి చేస్తున్నాం. ఇక్కడ గడ్డమరుణ ఏటునగరం నుంచి వచ్చారు. మీతోటి వచ్చినటువంటి మీ బంధువులు ఇక్కడ మీడియా పాయింట్ వద్ద ఉన్నారు. మీరు ఎక్కడ ఉన్నా కూడా గద్దెల పక్కన ఉన్నటువంటి మీడియా పాయింట్ వద్దకు రాగలరు. ప్రతాప్ శృతి ఎక్కడ ఉన్నా కూడా గద్దెల పక్కన ఉన్నటువంటి మీడియా పాయింట్ వద్దకు రాగలరు. మీ బంధువు ఇక్కడ ఎదురు చూస్తున్నారు, వినయ్ ఎదురు చూస్తున్నారు.